నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. విశాఖ పశ్చిమ నియోజకవర్గం విమాననగర్లో ఎన్టీఆర్ విగ్రహాన్ని ఎంపీ భరత్, ఎమ్మెల్యే గణబాబు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ తెలుగు జాతి యుగ పురుషుడు డాక్టర్ నందమూరి తారక రామారావు విగ్రహాన్ని ఆవిష్కరించడం శుభ పరిణామమని ఎంపీ భరత్ తెలిపారు. రాష్ట్రంలో కూటమి పాలన ఏర్పడ్డాక ఎన్నో సంక్షేమ అభివృద్ధి పథకాలు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అమలు చేస్తున్నారని ఎంపీ భరత్ తెలిపారు. ఎమ్మెల్యే గణబాబు మాట్లాడుతూ ఈ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ ద్వారా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశామని, రానున్న రోజుల్లో కమిటీ సభ్యులు తెలియజేసిన సమస్యలను త్వరలోనే పూర్తి చేస్తామని ఎమ్మెల్యే గణబాబు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మన కాలనీలో ముఖ్యంగా అంటే నగరంలో ఎవరు వచ్చినా ప్రపంచవ్యాప్తంగా మనకి ఇక్కడే పాలు పెట్టాలి. అలాంటి ప్రాంతంలో అన్నగారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం. ఈ రోజే నారా లోకేష్ గారు ఊళ్ళో ఉన్నారు, ఈ రోజే చంద్రబాబు నాయుడు గారు కూడా ఇక్కడే అడుగు పెట్టబోతున్నారు ఈరోజు. సో అందువల్ల కాస్త మీకు కంగారు పడుతున్నా, ఇది చాలా ప్రశాంతంగా చేసుకోవాల్సినటువంటి కార్యక్రమం అయినా అన్నిగా భావించొద్దు. మీరు ఇంత ఘనంగా చేస్తున్నా ఎక్కువ సమయం మీతో గడపలేనందుకు, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ ప్రాజెక్ట్స్ రోజు అద్భుతమైన విశాఖపట్నం ప్రగతిలో ప్రధానమైనటువంటి పాత్రను వహించేటువంటి అనేక ప్రాజెక్టులకి ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు కూడా ఉదయం నుంచి చాలా హెక్టిక్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి మన ఎంపీ గారికి కూడా. సో కాబట్టి అందరూ పార్టిసిపేట్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి నందమూరి తారక రామారావు గారి గురించి మనందరికీ తెలిసిందే. ఎంతో మంది అభిమానులు ఈ ప్రాంతంలో ఉన్నారు. మీ అభిమానానికి ఎప్పటి నుంచో అనుకున్నటువంటి ఆ డ్రీమ్ని ఈరోజు ఇక్కడ ఏర్పాటు.
వాళ్ళు మీటింగ్ చేసుకోవడం అనేది ఎప్పుడు జరగదు. సాధారణంగా ఏదైనా ప్రోగ్రామ్ అంటే ఇవాళ కుదిరితే ఇంకో రోజు చేద్దాము అని చెప్పేసేవాళ్ళం. కానీ అన్నగారి స్టాచ్యూ ఆవిష్కరణ చేయడం కూడా మాకు గొప్ప అవకాశం కాబట్టి మీకు టైం కట్ చేసాం. అంటే 11 o'clock వచ్చి కొంచెం తీరిగ్గా ఉండే బదులు తొందరగా చేయాలని కొంచెం ఒత్తిడి పెట్టి ఇక్కడ రావడం జరిగింది. ఆయన ఇక్కడ ఇంత ఎర్లీగా పెట్టినా సరే ఇంతమంది ఇక్కడ వచ్చారు అంటే ఇక్కడ కొంచెం డిసిప్లిన్, కమిట్మెంట్ ఇక్కడ ఎక్కువ మంది ఉన్నట్టు నాకు కనపడుతుంది. సో చాలా సంతోషం. అండ్ ఒక్కొక్కరు వాళ్ళ జీవితాల్లో కూడా ఏదో సాధించి సమాజానికి సేవ చేయాలనే ఉద్దేశంతో ముందుకు రావడం కూడా ఈ ఒక్క కాలనీకే పరిమితం అనుకుంటే మీరు మీ ఆలోచనలు మిగతా కాలనీ, పక్కన ఉన్న కాలనీకి కూడా స్ప్రెడ్ అవ్వాలని కోరుకుంటున్నాను. అండ్ గణబాబు గారు అన్నట్టు తప్పకుండా త్వరలో ఏదైనా కార్యక్రమాలు ఉన్నప్పుడు చెప్తాను. ఎందుకంటే మేము ఓన్లీ 36.